ఈ ప్రభుత్వాన్ని కంపేర్ చేసిన పాత గవర్నమెంట్లో పాపం పిచ్చి జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఏ కాడికి బడులను బాగు చేద్దామా, కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు తీసుకొద్దామా, హెల్త్ని బాగు చేద్దామా, కరోనాలో మన వ్యవస్థ కోల్పోయింది దాన్ని ఏదో ఒక రకంగా చూద్దామని ఆలోచించాడు తప్ప, ఇదిగో ఈ విధంగా మనం ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని దాని ద్వారా కొన్ని సంస్థలకి, మన అనుచరులమైన సంస్థలకి భూమి ఇచ్చేద్దాము, వేల కోట్ల భూమి ఇచ్చేద్దాము, మనం దోచేసుకుందామనే పాపం ఆలోచన లేదు ఆయనకి. ఆయనకి ఏ కాడికి ఎక్కడ భూమి దొరికితే ఎస్సీలకి ఇద్దామా, ఎక్కడ భూమి దొరికితే ఎస్టీలకి ఇద్దామా. ఒక నాకు తెలిసి 3 లక్షల మంది 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి గత ప్రభుత్వం, ఆ 30 లక్షల మంది మరి నిజంగా భూములు తీసుకున్నటువంటి వాళ్ళు నిజంగా ఆ సందర్భంలో నిరుపేదలకి భూమి ఇవ్వటం అంటే గవర్నమెంట్ భూమిని తీసుకొచ్చి నిరుపేదలకు ఇవ్వటం అనే కాన్సెప్ట్ని మరి ప్రజలు ఎందుకు అర్థం చేసుకున్నారో, ఎందుకు అర్థం చేసుకోలేదో నాకు తెలియదు. బహుశా నాకు వ్యక్తిగత నాకు పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారి విధి విధానాల పట్ల, ఆయన అమరావతి పట్ల డెసిషన్ ఉంది, అది నాకు విభేదంగా ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో రాజకీయ నాయకులను అరెస్ట్ చేసే విషయంలో పాలసీస్ మీద మేము విభేదించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో విద్యని, వైద్యాన్ని, నిరుపేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేయటంలో ఈ దేశంలోనే ఒక మంచి పరిణతి చెందిన ముఖ్యమంత్రిగా నేనైతే అభివర్ణిస్తాను. 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి. నాకు తెలిసి గత ప్రభుత్వం ఈ విధమైనటువంటి పాలసీస్లో ప్రభుత్వ భూముల్ని కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేసే కార్యక్రమం అయితే నేను చూడలే. ప్రభుత్వ భూముల్ని పేదలకు పంచిపెట్టడం మంచిదే, తప్పే ఉంది. ఒక సామాన్యుడికి ఒక సెంటు భూమి వచ్చిందంటే జీవితంలో నా జీవితంలో నేను ఒక సెంటు భూమికి ఓనర్ అవుతానని ఒక రిక్షా అన్న అనుకోడు కదా. నా జీవితంలో నేను ఒక సెంటు భూమికి ఓనర్ అవుతానని ఒక ఇంట్లో పనిచేసే అక్క అనుకోదు కదా. సో ఇట్లాంటి నిరుపేదలైనటువంటి అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి 30 లక్షల మందిని ఇంటి ఓనర్లు చేసినటువంటి ఘనత గత ప్రభుత్వంలో వచ్చింది. దాన్ని మనం ఆన్ రికార్డ్ చెప్పేయాలి. అదేదో వ్యక్తిగతంగా ఆయన్ని నేను ప్రేజ్ చేస్తున్నానని కాదు. అంటే గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని కంపేర్ చేసినప్పుడు గత ప్రభుత్వం is a committed for poor people. అయితే వాళ్ళు పరిశ్రమల మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, అది కూడా నేను విమర్శిస్తా. పాత గవర్నమెంట్ల పాపం.